హలో ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీ గణేష, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనము అగ్రంపల్లి వినాయకుని షెడ్ దగ్గర అయితే వచ్చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి మోడల్ వచ్చేసి మోడల్ నెంబర్ త్రీ అనమాట. ఈ వినాయకుడి వచ్చేసి మనకి దాదాపు ఒక సిక్స్ ఫీట్ వరకు వస్తాడు. మనకి వినాయకుడు అండ్ రామునికి అయితే చాలా గ్యాప్ ఉంది. వినాయకుడు వెడల్పు కూడా చాలా ఉన్నాడు. మనకైతే సింపుల్ గా వినాయకుడు అయితే చాలా అంటే చాలా బాగున్నాడు. ఈ వినాయకుని ఒకసారి దగ్గర నుంచి డీటెయిల్ గా చూసేద్దాం. ఇంకా వినాయకుని విషయానికి వస్తే కనుక చూడొచ్చు, అసలు పంచ వరకు ఎంత క్లీన్ ఉందో. కరెక్ట్ పెయింటింగ్ పడిందంటే మనము క్లాత్ వర్క్ చేసుకోవాల్సిండే పని కూడా లేదు. మేబీ ఇది బుక్ అయింది అనుకుంటా, ఎవరో పూజ కూడా చేసుకొని అయితే వెళ్ళినారు. మనకి ఇక్కడ రాముని విషయానికి వస్తే చూడండి, రాముడు కూడా ఎంత డీటెయిలింగ్ గా ఉన్నాడు. మీకు ఆల్రెడీ ఈ మోడల్ ఒకటి చూపించాను, కానీ అది మనకి దాదాపు ఒక టెన్ టు లెవెన్ ఫీట్స్ వస్తుంది. కానీ ఆ సేమ్ వినాయకుడే మనకి సిక్స్ ఫీట్ లో అవైలబుల్ ఉన్నాడు. మీకు ఒకవేళ ఈ వినాయకుడు నచ్చింటే కనుక కింద డిస్ప్లే అవుతున్న నంబర్ని కాంటాక్ట్ అవ్వండి, లేదా డైరెక్ట్ గా వచ్చి ఒకసారి విజిట్ అవ్వండి. డిస్క్రిప్షన్ లో మీకు లైవ్ లొకేషన్ కూడా ప్రొవైడ్ చేసినాను. ఈ అడ్రస్ విషయానికి వస్తే కనుక ఇటు సైడ్ మనకు వచ్చేసి హిందూపూర్ అండ్ లేపాక్షి, ఇది మనకి మెయిన్ హైవే అనమాట. ఇది మొత్తం బాగేపల్లి వరకు వెళ్ళిపోతుంది. అండ్ ఇటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసి మనకి మడకశిర వెళ్తుంది అనమాట. ఇది అగ్రంపల్లి విలేజ్. మనకైతే పరిగి దాటి కాస్త ముందుకు వచ్చినామంటే ఫోర్ రోడ్ హైవేలోకి ఎక్కినామంటే, హైవేలో వస్తే కనుక స్ట్రైట్ రోడ్డు, లేదు ఇట్లా ఊర్ల మధ్యలో వచ్చినామంటే కనుక పరిగి దాటి ఫ్రంట్కి వచ్చి ఇట్లా ఫోర్ రోడ్ లో మనము లెఫ్ట్ తీసుకొని మడకశిర రూట్ వచ్చినామంటే మనకి రైట్ సైడ్ లో మెయిన్ రోడ్ లోనే మనకి వినాయకులు అయితే అవైలబుల్ ఉంటాయి. డిస్ప్లే కూడా చూడొచ్చు, పెట్టినారు వినాయకులు. ఇవన్నీ మనకి కోరుట్ల వినాయకులు అనమాట. ఇక్కడ మీకు ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ గుర్రాల వినాయకుడు కూడా ఉంది. ఇవి ఆల్రెడీ బుక్ అయిపోయినాయంట గుర్రాల వినాయకులు కూడా. డైరెక్ట్ గా వచ్చి ఒకసారి విజిట్ అవ్వండి. రోడ్ లోనే మనకి మెయిన్ రోడ్ లోనే వినాయకులు అవైలబుల్ ఉన్నాయి. డిస్క్రిప్షన్ లో అయితే ఈ ప్లేస్ యొక్క లైవ్ లొకేషన్ కూడా మెన్షన్ చేసినాడు. ఒకవేళ ఓపెన్ కాలేదంటే నాకు డైరెక్ట్ గా డిఎం చేయండి, మీకు సెండ్ చేస్తాను. లేదంటే సింపుల్ గా మీ ఫోన్ లో మ్యాప్స్ ఓపెన్ చేసేసి ఉమా గణపతి మాన్యువల్ మేకర్స్ అనుకుంటున్నారంటే మ్యాప్స్ లో కూడా వీళ్ళ లొకేషన్ అవైలబుల్ ఉంది. డైరెక్షన్స్ వేసుకొని వచ్చినారంటే సీదా వీళ్ళ యొక్క వినాయకుల షెడ్ దగ్గరికి అయితే ఎత్తుకొచ్చి మిమ్మల్ని వదులుతుంది.